మెదక్ పట్టణంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం జిల్లా ఎస్పీ డి.వి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరిలో మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదైన దొంగతనం కేసులో నిందితులను అరెస్టు వారి వద్ద నుంచి సుమారు 6 లక్షల రూపాయల విలువైన బంగారు, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కేసులో తూప్రాన్ మండలంలోని నాగులపల్లి గ్రామానికి చెందిన శివకుమార్, తూప్రాన్ మండలంలోని వట్టూరు గ్రామానికి చెందిన వరలక్ష్మి, మాసాయిపేట మండలంలోని కొప్పలపల్లి గ్రామానికి చెందిన పెంటయ్య అనే నిందితులను రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. దొంగతనం కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని డీఎస్పీ డివి శ్రీనివాసరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీ ప్రసన్నకుమార్, పట్టణ సీఐ మహేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అది ఎట్లా జరిగిందంటే, అక్కడ కళ్ళు దుకాణం, నెంబర్ 1 కళ్ళు దుకాణం అని మన పట్టణంలో ఉంది, మెదక్ పట్టణంలో. ఆ కళ్ళు దుకాణంలో ఒక స్త్రీని, ఎల్లవ్వ అనే ఒక లేడీని, ఆమె వయసు 45 ఇయర్స్ ఉంటాయి. ఆమెను ఒక ఆయన పరిచయం అవుతాడు. అతను పరిచయం అయిపోయి ఆమెతో మాట్లాడి కళ్ళు తాగిచ్చి ఆమె దగ్గర ఉన్న 2.5 తులాస్ ఆఫ్ గోల్డ్ థెఫ్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం దీంట్లో ఒక నేరస్తుడు కుమ్మరి శివకుమార్ అని చెప్పి మనం వీళ్ళను జూన్ నెలలో ఒక అరెస్ట్ చేశాము. A1 arrest చేసి అతని వద్ద నుంచి 60 తులాల వెండి కడియాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో దాంతోపాటు అతని కన్ఫెషన్లో మనకు దానితో పాటు ఇంకా ఇద్దరు ఉన్నారని చెప్పడం జరిగింది. ఆ ఇద్దరిని కూడా ఈరోజు మనం అందులో ఒక ఆమె వరలక్ష్మి, ఇంకొకటి A3 వచ్చేసి పెంటయ్య, ఇద్దరు కూడా మాతో పాటు కలిసి చేశారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆ టైంలో మనకు జూన్లో అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇద్దరు జైల్లో ఉన్నారు, మనోహరాబాద్ జైల్లో. సో వాళ్ళను ఈరోజు మనం మార్నింగ్ కోర్టు అనుమతితో వాళ్ళని తీసుకొచ్చాము. తీసుకొచ్చి వాళ్ళు విచారిస్తే ఈ కేసులో ఉన్నామని చెప్పారు. దాంతోపాటు వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం బంగారం కూడా, మొత్తం బంగారం దాదాపు 6 లక్షల రూపాయలు, సో 7.15 గ్రాముల బంగారాన్ని, అలాగే 60 తులాల వెండిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది, సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ దాదాపు 6 లక్షలు ఉంటుంది. సో ఈ విధంగా మనం ఇప్పటికీ ఈ కేసులో ఉన్నాయి. ఇది ఇక్కడే కాకుండా వీళ్ళు మన దగ్గర మెదక్లో ఒకటి చేశారు, దీంతో పాటు గజ్వేల్లో కూడా చేశారు, ఒకటి నర్సాపూర్లో ఒకటి చేశారు. ఇవన్నింటిలో కూడా వాళ్ళు చేసామని రోజు ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎక్కడ ఎవరు రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి గోల్డ్ కూడా గోల్డ్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు మళ్ళీ రిమాండ్ పంపడం జరుగుతుంది, రిమాండ్ వారు పంపుతున్నాము. సో ముఖ్యంగా వీళ్ళు బెట్టింగ్ అలవాటు పడి బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న ముందు పోగొట్టుకుని వాటి తీర్చడానికి ఈ యొక్క ఎంఓ తయారు చేశారు. ఎంఓ ఏంటంటే కళ్ళు దుకాణం దగ్గర పోయి ఒంటరి మహిళలను టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళతో మాయమాటలు చెప్పి వాళ్ళతో కళ్ళు తాపిచ్చి దాంతోపాటు వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ తీసుకోవడం చేస్తున్నారు. ఇలాంటి ఎంఓ మన దగ్గర అయింది. అలా గజ్వేల్ కూడా చేశారు ఇదే పని. సో దాదాపు వీళ్ళు ఇప్పటివరకు 4 కేసులు చేశారు. సో 4 కేసులు సంబంధించి వాళ్ళని ఈరోజు మళ్ళీ కోర్టు అనుమతితో తీసుకొని చేశాము. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ జైలు పంపిస్తున్నాము. సో దాంతోపాటు బాధితులకు ఏవైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది.